Welcome back to our channel. So Dasara Telangana వాళ్ళకి చాలా పెద్ద పండుగ. సో బతుకమ్మ సాగనంపిన తర్వాత తెల్లారి దసరా చేసుకుంటారు, కానీ ఈసారి మాత్రం ఒక రోజు గ్యాప్ వస్తుంది. మరి దసరా పండుగ గాంధీ జయంతి ఒకటే రోజు వస్తుంది. మరి ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కూడా అడుగుదాం. అండ్ ఒక వన్ డే బిఫోర్ పర్చేజెస్ కూడా పబ్లిక్ ముందుగానే తీసుకుంటుంటారు. ఎందుకంటే చాలా మందికి చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. దసరా రోజు కొంతమంది పెద్దలకు పెట్టుకోవడం కావచ్చు, ఫంక్షన్స్ చేసుకోవడం కావచ్చు, దావత్లు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా. సో అన్న మీ పేరేంది?
ఈరోజు
సో మరి ఎట్లా దసరా పండగ తెలంగాణ వాళ్ళకి పెద్ద పండగ, మరి ఆ రోజే మటన్ చికెన్ దావత్లు అన్నీ చేసుకుంటారు.
ఒక దినం ముందు తీసుకుంటారు మేడం అందరు. ఆ రోజైతే బంద్ ఉన్నాం, ఏం చేయలేము.
ఏం చేయలేము.
ఒక దినం ముందు మొత్తం నైట్ దాకా తీసుకుంటారు. 11, 12 దాకా ఉంటుంది షాప్, అందరు తీసుకుంటారు ఆ రోజే, అంతే.
సో సంవత్సరం మొత్తంలో బాగా బిజినెస్ అయ్యే పండుగ ఏది మీకు?
దసరానే ఉంది, దసరా ఉంది, అందరూ చేస్తారు.
దసరానే ఉంది. దసరా మంచిగా చేసుకుంటారు ఈడ కూడా. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రేపు షాప్ ఓపెన్ పెడుతున్నారు మీరు?
రేపు పొద్దున 7 o'clockతోని రాత్రి 12 దాకా ఓపెన్ ఉంది.
రేపు 12 వరకు.
12.
ఎల్లుండి మాత్రం బంద్.
ఎల్లుండి అయితే గాంధీ జయంతి ఉంది కదా, బంద్ ఉంది, ఏం చేద్దాం?
బిజినెస్ ఈసారి పోయినట్టేనా గాంధీ జయంతి ఉంది కాబట్టి?
ఏ ఒక దినం ముందు తీసుకుంటారు, అంతా ఏం లేదు. అది కాకుండా గురువారం వచ్చింది కాదు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మళ్ళీ శుక్రవారం తింటారు అందరు.
శుక్రవారం కూడా ఉంటుంది. అన్న మీ పేరు?
నా పేరు విక్రమ్ అమ్మ.
సో మరి ఈసారి దసరా పండుగ ఎట్లా చేసుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక వన్ డే ముందే మటన్ తీసుకుంటాం మేము. బేస్తవారం అయితే బంద్ ఉంది అంతవరకు.
సో తెలంగాణలో చాలా పెద్ద పండుగ.
అవునమ్మా.
సో ఇట్లా ఏమేమి సాంప్రదాయం ఉంటుంది ఆ రోజు, అసలు ఎట్లా జరుపుకుంటుంటారు పండుగ?
మామూలుగా వెళ్తాము, రామనాథం చూస్తాము, ఇంట్లో కంపల్సరీ చూస్తాము.
రాత్రికి పోయి రావణ దహనం చూస్తాము.
అది ఇక్కడనే పక్కనే ఉంది పెద్ద గ్రౌండ్లో. చాలా హ్యాపీగా పండుగ చేసుకుంటాం ఫ్యామిలీ ఎంబడి. ఫ్యామిలీ ఎంబడి మంచిగా
సో పొద్దున మరి ఏంది వంటలు స్పెషల్? మన తెలంగాణలో అంటే ఆ రోజు ఖచ్చితంగా మందు ముక్క ఉండాల్సిందే.
mutton biryani compulsory, chicken fry, పూరీలు అవన్నీ ఉంటాయి.
మరి పిలుస్తారు ఎవరైనా పండగకి?
అందరూ వస్తారమ్మా. మా సేటే అతను, అందరు వస్తారు మా ఇంటికి.
అందరు వస్తారు పండుగ.
ఆ రోజు ఆ షాప్ బంద్ ఉంటుంది, అందరు వచ్చేస్తారు.
ఇక పండుగ దావత్ ఈసారి మీ దగ్గరనే.
అందరికీ.
మరి ఏమేమి తీసుకుంటున్నారు పండుగకు కావాల్సిందే? మనకు దసరా పండుగ అన్నా బోనాలు అన్నా ఖచ్చితంగా మందు ఉండాలి, మటన్ ఉండాల్సిందే.
ఇక ఇంట్లో మందు మాత్రం నడవదు మాకు. ఇంట్లోనే మేకను కోసుకుంటాము, ఇంట్లోనే ఫంక్షన్ చేసుకుంటాం మేము
దసరా నాడు.
దసరా.
మరి దానికి సంబంధించిన కొనుగోలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
కొనుగోలు ఆల్రెడీ అయిపోయింది మాది. షాప్ కొన్ని ముందే మా షాపే ఉంది కదా, మా సేట్ని మా ఓనర్ దగ్గరనే జాబ్ చేస్తాను నేను.
కొని ముందే పెట్టేసుకున్నారు. మరి పబ్లిక్ ఎప్పుడు ఉంటారు మీకు? పబ్లిక్ కొనేవాళ్ళు ఎప్పటి నుంచి వస్తారు మరి?
రేపు పొద్దుంచి స్టార్ట్ అయిపోతుంది. బేస్వారం బంద్ షాప్ కంప్లీట్గా, కంప్లీట్ క్లోజ్.
Complete close. మళ్ళీ శుక్రవారం రష్ ఉంటుందా?
శుక్రవారం ఇంకా ఓవర్ రష్ ఉంటుంది, చాలా జబర్దస్త్ బిజినెస్ ఉంటుంది ఆ రోజు.
Over rush. సో దసరా పండుగ ఎట్లా చేసుకుంటున్నారు ఈసారి మరి?
చాలా బాగా చేస్తుంటామండి. దాని సెకండ్ అదే గాంధీ జయంతి ఉంది కదండి, దాని ప్రకారం జర ఆలోచించాల్సి వస్తుంది. అది అట్లా అని మేము జర ఆలోచిస్తున్నాం, నెక్స్ట్ డే చేస్తుంటున్నాం.
సో వాళ్ళకి పెద్ద పండుగ దసరానే.
అవునండి.
మనకి దసరా బోనాలే మస్తు ఘనంగా చేసుకుంటాం.
దాన్ని ఇప్పుడు మన
మరి ఒక రోజు ముందు కొనుక్కుంటారా వస్తువులన్నీ తీసుకోవాలి?
100% ఒక రోజు ముందన్న కొనుక్కుంటాం, లేదా నెక్స్ట్ డే అయినా చేస్తాం, థర్డ్ కన్నా చేస్తాం మేము. అట్లా అని తీసుకొని వెళ్ళిపోతారు.
సో చాలా మందికి ఏంటంటే దసరా రోజు నైవేద్యాలు పెట్టేది అట్లాంటి ఫార్మాలిటీస్ ఉంటుంటాయి.
మళ్ళీ నైవేద్యానికి కొంచెం ఆల్మోస్ట్ ఆల్ ఒక రోజు ముందు తీసుకెళ్ళి పెట్టేస్తాము. ఆ నెక్స్ట్ డే అనేది చేస్తాం అనమాట, థర్డ్కి చేస్తారు. ఎందుకంటే గాంధీ జయంతి కాబట్టి కంపల్సరీ బంద్ ఉంటుందని దాన్ని మనం పాటించాలి అది.
ధూమ్ధామ్ షాపులు బంద్.
అలా అని మేము ఉన్నాం.
సో రేపే మొత్తం ఇక సామాన్ తీసుకోవాల్సి 100% రేపే తీసుకో.
రేపే 100% రేపే తీసుకోవాల్సిందే. ఎందుకంటే పెద్దోళ్ళది మనం నైవేద్యం ఆచారం కాబట్టి అదైతే చేయాల్సిందే కదండి.
అవును అవును, చేయాల్సింది.
దాని ప్రకారం మనం అది చేయాల్సిందే.
పెడుతుంటారన్న నైవేద్యం?
100% పెట్టాలి కదా, వాళ్ళది పుట్టి మనం వాళ్ళకి చేయకపోతే ఎలా ఉంటుంది?
సో ఏమేం చేస్తుంటారు నైవేద్యం కాడ?
నైవేద్యం అంటే ఇంత మటన్ చికెన్ ఇంత అంతే అండి పెడతారు. అది పబ్లిక్కి తినిపిస్తారు అంతే, నాన్న పేరు మీద అట్లా.
పెద్దమ్మ,
నా పేరు బాలనరసమ్మ.
మరి సరే పండుగ ఎట్లా చేసుకుంటారు దసరా పండుగ నాడు?
అన్నీ పెడతారు, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు అమ్మవారికి కొట్టుకుంటాము. కొట్టుకొని అంతా మంచిగా పెట్టుకుంటాము. పెట్టుకొని పువ్వులు పువ్వులు అన్నీ వేయాలి. వేసి అన్ని పండ్లు పెట్టుకునాలి. పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టాలి. పూజ అయిపోయాయి. ఇక మన భోజనానికి ఇష్టం ఉంటే మటన్ తింటోళ్ళు మటన్ తింటారు, చికెన్ తింటోళ్ళు చికెన్ తింటారు. ఏవి తినని వాళ్ళు అన్ని కూరగాయలు వండుకొని భోజనం చేసుకుంటారు.
సో మన తెలంగాణలో పెద్ద పండుగ.
ఇదే పెద్ద పండుగ మనకు.
సో ఈ పండుగ ఖచ్చితంగా మటన్ చికెన్ వండుడు, కళ్ళు లేదంటే సారా అవన్నీ తెచ్చుకుంటాం.
కళ్ళు సారా అన్నీ తెచ్చుకుంటారు.
మరి సరే పండుగ రోజే గాంధీ జయంతి వచ్చింది.
వస్తే తింటోళ్ళు తింటారు, తినని వాళ్ళు తినరు.
అంతే, కానీ చేసుకున్నాడు మాత్రం చేసుకున్నాడు.
అంతే. పండగ పడేయద్దు కదమ్మా, సంవత్సరానికి ఒకసారి. కాళీమాత పూజ ఇది.
మన తెలంగాణలో దసరా నాడు అక్కజల్లెలను పిలుచుకోవడం, బావలకు మర్యాద చేయడం చేస్తుంటారా?
చేసుకుంటాం మేము తెలంగాణలో అన్నీ చేస్తాం.
రాత్రి ఎట్లుంటది దావత్?
దావత్ ఇదే మందు అది తాగేటోళ్ళు తాగి తమాసా బిమాసాలు కొడతారు.
మరి ఈసారి మందు షాపులు కూడా బంద్ పెడుతున్నారు కదా,
అంటే ఇది మన గడబడ అవుతుందని,
గాంధీ జయంతి ఉందని.
గాంధీ జయంతి ఉంది, గడబడ అవుతుందని ప్రతిసారి బంద్ పెడతారు. రెండు మాటలు బంద్ పెడతారు, 2 రోజులు. ఇక అందరికీ ఎరకవుతుంది పబ్లిక్, మందు బాటలు బంద్ ఉంటుందని తెచ్చుకొని ఇళ్ళల్లో పెట్టుకుంటారు.
తగ్గేది మాత్రం లేదు పండగకి, ఖచ్చితంగా చేసుకోవాలి జోరుదారుగా.
తగ్గదు. ఎక్కేదే ఆమె పూజ, అది ఘటం. ఇట్లా అమ్మకి ఇంత పోసి మంచిగా ఆతకపురం లేసి ఆరతిస్తారు అమ్మకు.
దేనితోటి?
దాంతోనే మా మందుతోనే.
మందుతోటి. దసరా నాడు అది ఆనవాయితీ.
దసరా నాడు ఆనవేతి ఆమెకు సంతోషం.
కళ్ళు సాకలు కూడా పెడుతుంటారు, అమ్మకి అదే ఎక్కుతుంది అంటారు.
అదే కళ్ళు ఇది మందు ఆమెకు ఎక్కువ నిండు పూజ ఆమెకు అదే.
నిండు పూజ అది, అందుకనే.
దసరాకు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
చేస్తారు. అలా.
మరి షాపులు బంద్ ఉంటే ఎట్లా, ఒక రోజు ముందా?
తెచ్చుకుంటారు బేట. ఇప్పుడు 2-3 రోజులు బంద్ ఉంటుందంటే అంతా చెప్తారు. అందరికీ ఎరక పేపర్కి ఇస్తారు, ఇది బంద్ ఉంటుంది మాట అని. ఇక అన్నీ తెచ్చుకొని ఇంటల్లో పెట్టుకుంటారు.
మీ పేరేంటి?
తరుణ.
సో దసరా సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయి తెలంగాణలో?
మంచిగా.
చాలా పెద్ద పండుగ కదా మనకి.
యాక్చువల్లీ మేము from Andhra and settled in Telangana. So over the time habit చేసేసుకున్నాం బతుకమ్మ అని చేయడం.
ఓ అవునా, సెలబ్రేట్ చేస్తారు బతుకమ్మ కూడా.
<laughs> యాహ్! యెస్.
Okay, so Dasara celebrations ఎట్లా ఉంటాయి మరి?
<chuckles> మంచిగా ఉంటాయి. Not the non veg style. Normal puja and all అన్నీ బావుంటాయి ఇక్కడ.
సో పూజ తర్వాత ఫుడ్ స్పెషల్ ఏంటి మరి ఆ రోజు?
<chuckles> పులిహోర. <laughs>
పులిహోర, దద్దోజనం, గారెలు, పాయసం,
ఇవే, no non veg.
Gulab jam. Non veg లేదు.
ఆ రోజు నాన్ వెజ్ వండరు, Next day వండుతారు.
ఆహా! Next day. ఆ!
సో మరి ఈసారి దసరా గాంధీ జయంతి రెండు ఒకేసారి వస్తున్నాయి.
ఆ! <laughs> హాలిడేనా 2.
హాలిడే.
1 హాలిడే మిస్ అయిపోయింది.
మీ పేరేంది?
రోశయ్య.
రోశయ్య. మనకు తెలంగాణలోకి దసరా బోనాలు.
దసరా బోనాలు చాలా పెద్దది, చాలా పెద్దది. దసరా బోనాలు పెద్దది. దీపావళి
దసరా ఎట్లా చేసుకుంటారు ఈడ?
బ్రహ్మాండంగా చేసుకుంటారమ్మా. దుర్గామాతకు చేస్తారు. చాలా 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 దుర్గామాతకు వైభోగంగా చేస్తారు.
తర్వాత మరి మటన్ చికెన్ పెద్దలకు పెట్టుకున్నాడు.
పెద్దలకు అమావాస్యకు కొంతమంది, దసరాకు కొంతమంది తింటూనే ఉంటారు. పబ్లిక్ నమ్మము.
మీరు ఎట్లా చేసుకుంటారు మరి దసరాకి?
మేమైతే చికెన్ మటను తినం, దసరాకే తింటాం.
దసరాకు తింటారు. మరి సార్ దసరాకు కూడా షాపులు బంద్ పెడుతున్నారు కదా, మటన్ చికెన్ షాపులు.
దీపావళి మన గాంధీ జయంతి అంట, దీపావళి అంట, అదేమో అయ్యా పెద్దలు ఆశీర్వాదం.
మరి ఎట్లా ఒక రోజు ముందే కొనుక్కుంటారా లేదంటే పెట్టకుండా ఉంటారా?
ఆ రోజు దొరికినా ఒకటే, దొరకకున్నా ఒకటే. కూరగాయలు ఆ కూరగాయలు తీసుకుంటాం, ఆ కూరగాయలకు తీసుకుంటాం. ఒకటి దొరికినా వేరే వాళ్ళు తీసుకుంటారు, దొరకకుండా కానీ
మరి పెద్దలకు నైవేద్యం ఏం పెడతారు ఆ రోజు?
బొమ్మలు చేపలు చేపలు పెడతాం.
మరి ఆ షాపులు కూడా బంద్ పెడతాం, అసలు ఆ రోజు ఏం అమ్మనీయం అని అంటున్నారు కదా.
అంటే ఇక పెద్దలకు మొక్కుతాం.
ఒక రోజు ముందే మనం కొనుక్కుంటారా?
ఒకరోజు ముందు కొనుక్కుంటారు కొంతమంది ఉన్నారు. ఒకరోజు ముందు కొనుక్కుంటారు ముందు ఉన్నారు. ఆ రోజు దొరికినా ఒకటే, దొరకకున్నా ఒకటే, ఆకుకూరగాయలు పెడతారు.
పెడతారు
పెద్దలకు తెలిసే బంద్ అయిపోయినాయి పెట్టలేదు, బంద్ అయిపోయినాయి పెట్టలేదు అని తెలిసే
అని మొక్కుకుంటారు.
మొక్కుకుంటున్నాము.